హాయ్ అండి, ఈరోజు టిఫిన్ ఏం చేయమంటారని మా వారిని అడిగితే onion bajji వేయమన్నారండి. సర్లే అని వేస్తుంటే వచ్చి బజ్జీ రౌండ్గా రావాలి, పల్లీ చట్నీ హోటల్ స్టైల్ ఉండాలని కండిషన్స్ అండి. మీకు కూడా హోటల్ స్టైల్ onion bajji పల్లీ చట్నీ కావాలా? అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకొని కొంచెం ఆయిల్, కొంచెం పెరుగు వేసి వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోండి. పిండి ఎంత బాగా కలిపితే బజ్జీలు అంత బాగా వస్తాయండి. కలుపుకున్న దాన్ని ఒక ఎనిమిది గంటలు పక్కన పెట్టుకోండి. మీరు మార్నింగ్ టిఫిన్ చేయాలనుకుంటే నైటే పిండి కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఈవినింగ్ స్నాక్స్ చేయాలనుకుంటే మార్నింగ్ పిండి కలిపేసుకోండి. అప్పుడే బోండాలు పొంగుతా బాగా వస్తాయి. మార్నింగ్ లేసాక కలుపుకున్న పిండిని తీసి చిన్నది వంట సోడా వేసి బాగా కలుపుకొని మళ్ళీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకొని ముందు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పల్లీలు వేసి బాగా వేయించుకోండి. వేగిన పల్లీలు తీసి పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చి వేసి బాగా వేగాక మిక్సీ గిన్నెలోకి తీసుకొని వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న దాన్ని పోపు పెట్టుకోండి. ఒక దాంట్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా మరిగాక వెల్లుల్లి, జీలకర్ర, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా వేగాక చట్నీలో వేసుకోండి. అంతే అండి, హోటల్ స్టైల్ చట్నీ రెడీ. కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోండి. మరుగుతున్న నూనెలో చిన్న చిన్న పునుకుల్లా వేసుకోవడమే. అవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవడమే అండి. అంతే అండి, hotel style onion bajji ready అండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సేమ్ నేను చెప్పినట్టే యాజ్ it is పిండి కలపడం నుంచి బజ్జీ వేసేంత వరకు నేను చెప్పినట్టు చేయండి. సేమ్ హోటల్ స్టైల్ బజ్జీలాగా వస్తుంది. ట్రై చేశాక టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.